అందరికీ నమస్తే అండి. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది మాట్లాడిన మాటలకి ఎలా స్పందించాలో అర్థం కాదు. ఒక్కొక్కసారి నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాదు. ఎందుకంటే సడన్గా నిన్న మొన్నటి దాకా జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు, రాక్షసుడు, నీచుడు, రాష్ట్రాన్ని దోచేసుకుంటున్నాడు, రాష్ట్ర ప్రజలను ఇబ్బంది పెట్టేస్తున్నాడు, రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం చేసేసాడు అని మాట్లాడిన వ్యక్తులందరికీ సడన్గా హీరో అయిపోతాడు. ఇది ఒక రకమైన బ్యాచ్, పక్కన పెట్టండి. ఇంకొక బ్యాచ్ ఉంది, శ్రీరెడ్డి, ఈ పెంచి ప్రభాకర్ గారు, ఆ బోరుగడ్డ అనిల్ గారు, ఇంకో కొంతమంది బెటాలియన్ ఉంది. వీళ్ళంతా నిన్న మొన్నటి దాకా చంద్రబాబు నాయుడు గారిని అమనాబూతులు తిట్టాలా, లోకేష్ గారిని అమనాబూతులు తిట్టాలా, పవన్ కళ్యాణ్ గారిని అమనాబూతులు తిట్టాలా, ఎవరు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడినా వాళ్ళందరినీ అమనాబూతులు తిట్టాలా. వీళ్ళకి సడన్గా రాష్ట్రం మీద ప్రేమ పుట్టుకొచ్చేది. రాష్ట్రం మీద ప్రేమ పుట్టుకొచ్చేసి రాష్ట్ర అభివృద్ధి, పరిశ్రమలు, పెట్టుబడులు, ప్రత్యేక హోదా, ఇవన్నీ మాట్లాడుతుంటే నిజంగా నవ్వుతుంది నాకు. శ్రీరెడ్డి ఏం మాట్లాడుతుందో ఒక్క 30 సెకండ్లు వినిపిస్తా, విన్నాను ఒకసారి, విన్న తర్వాత మాట్లాడతాం.
సిగ్గులేని చంద్రబాబు నాయుడు, మళ్ళీ ఓట్లు అడుక్కోవడానికి వచ్చావా? 2014లో ఆంధ్రాకి నువ్వు ఇచ్చిన ప్రామిస్లు,
శ్రీరెడ్డి ఏం మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తాను చూడండి.
హామీలు ఏమైనా గుర్తుండి చచ్చినాయా లేదా? నీ మేనిఫెస్టో తీసేసావు నెట్లోంచి, అయినా కానీ మేము సంపాదించాంగా. అసలు చంద్రబాబుకి ఎందుకు ఓటేయకూడదు అనేది నేను మీకు చెప్తున్నాను, వినండి. 2014లో ఈయన గారు మనకి ఇచ్చిన హామీలు ఏంటి?
ఇంక చదివేస్తుంది ఇంకా స్క్రిప్ట్. ఇంకా వైసీపీ వాళ్ళు పంపించిన స్క్రిప్ట్ ఒకటి ఉంటుంది, ఆ స్క్రిప్ట్ యాజ్ it is చదివేస్తూ ఉంటుంది అన్నమాట. అక్కడ దాకా వద్దు, 2014 దాకా వద్దు, 2019లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఏవైనాయి? ప్రధాన హామీలు ప్రత్యేక హోదా, పోలవరం, అమరావతి, సిపిఎస్ రద్దు, మద్యపాన నిషేధం, విశాఖపట్నం రైల్వే జోను, చెప్పుకుంటా పోతే 1.25 లక్ష ఉన్నాయి. వీటిలో ఏ ఒక్కటైనా అమలు చేసాడా, పూర్తి చేసాడా? పోలవరం కాలా, అమరావతి కాలా, వచ్చిన తర్వాత 3 రాజధానులు అన్నాడు, అది కూడా కాలేదు. మరి ఎందుకు ఓటేయాలి జగన్మోహన్ రెడ్డికి? పోనీ రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ఏమైనా ముందుకు తీసుకెళ్ళి పరిశ్రమలు తీసుకొచ్చో, పెట్టుబడులు తీసుకొచ్చో, రాష్ట్రంలో ఉన్న యువత అందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించేటంటారా అంటే అది కూడా లేదు. మరి ఎందుకు ఓటేయాలి అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారంటే వీళ్ళకి చక్కగా ప్యాకేజీ వెళ్ళిపోద్దండి. ఎవరైనా నిన్న మాట్లాడినా, ఇవాళ మాట్లాడినా, ఎవరు మాట్లాడినా వీళ్ళకి చక్కగా ప్యాకేజీ వెళ్ళిపోద్దండి. ప్యాకేజీ ముట్టేద్ది, ప్యాకేజ్ తీసుకుంటారు, ఈ వారం రోజులు కష్టపడతారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అది ఓట్లు వేయండి, మళ్ళీ జగన్మోహన్ రెడ్డికి అధికారం కట్టబెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్యాకేజీతో చక్కగా మేము కార్లలోని బంగ్లాల్లోని చెన్నైలో తిరిగేస్తాం, అక్కడ పెద్ద పెద్ద కార్లు కొనుక్కొని. మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత ఎన్నికల దగ్గరగా ఉన్నాయి, ఒక 6 నెలలు ఉన్నాయనగా మళ్ళీ లైన్లోకి వచ్చేస్తాం మేము అందరం కూడా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వీరుడు, సూర్యుడు, ధీరుడు, ఈ భజన అంతా చేస్తాం మేము అని చెప్పేసి. మీ అవకాశవాదం తగలెట్ట, మిమ్మల్ని మించిన అవకాశవాదులు ఇంకెక్కడ ఉండరేమో.
ఇంకా శ్రీరెడ్డి నయం, చాలా నయం. కొంతమంది వ్యక్తుల కన్నా శ్రీరెడ్డి ఇంకా చాలా నయం. పాపం కాసేపు వాళ్ళకి భజన చేద్దాం, కాసేపు వీళ్ళకి భజన చేద్దాం, కాసేపు వాళ్ళని విమర్శిద్దాం, కాసేపు వీళ్ళని విమర్శిద్దాం అని ఉండదు. తిడితే తిట్టింది ఓ ఏక దాటికి అంతే. జగన్మోహన్ రెడ్డికి భజన చేయాలని ఫిక్స్ అయింది అంతే. ఇంకా దురద తొత్తరతో చంద్రబాబు నాయుడు గారిని తిడతో తెలియదు, పవన్ కళ్యాణ్ గారిని తిడతో తెలియదు, నోటికి వచ్చింది తిడుతుంది అయితే ప్లేట్ మార్చదు పాపం. ఒక స్టాండర్డ్గా ఉంటుంది అంతే. తిట్టేది బూతులైనా పచ్చి బూతులైనా కానీ నికరంగా ఉంటుంది, అది ఒకటి సంతోషం అనుకోవాలి అంతే. లేదంటే ఆ దరిద్రాన్ని మనం భరించలేకపోతాం. కాసేపు జగన్మోహన్ రెడ్డిని పొగిడి, కాసేపు జగన్మోహన్ రెడ్డిని తిట్టి, కాసేపు పవన్ కళ్యాణ్ గారిని పొగిడి, కాసేపు పవన్ కళ్యాణ్ గారిని తిట్టి, అయ్య బాబు ఆ తర్వాత మనం భరించలేకపోతాం. వాళ్ళతో పోలితే ఈవిడ నయమే. పూటకొకరికి భజన చేసుకుంటా, పూటకొకరిని పొగుడుకుంటా, పూటకొకరిని తిడతా, వీళ్ళకంటే వీళ్ళ నయమే. సో రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, శ్రీరెడ్డి వచ్చేసింది కదా అమ్మ చక్కగా సబ్జెక్ట్గా చీర కట్టుకొని నీట్గా. చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు నవ్వు వచ్చింది. సో రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడే అంత ఇది నీకు లేదులే. నోరు తెస్తే అన్ని అమనాబూతులు మాట్లాడే వాళ్ళు కూడా రాష్ట్ర పరిస్థితుల గురించి గట్రా మాట్లాడుతూ మాకు దేంతో మాట్లాడాలో అర్థం నవ్వాలో కూడా అర్థం కావట్లా.